అండి, welcome to my channel. నేను ఈరోజు GuttiVankaya కూర చూపిస్తా. దీనిలో వేయాల్సిన మసాలాలు, దీన్ని ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తా అండి. ఇదే పద్ధతిలో గ్రీన్ వంకాయ అయినా, మన దగ్గర దొరికే బ్లాక్ అయినా గ్రీన్ అయినా ఏదైనా సరే ఇదే పద్ధతిలో చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. దీనిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను చూపిస్తాను. ఇది చపాతీకైనా సరే అన్నంకైనా సరే మంచి టేస్ట్ వస్తుందండి. GuttiVankaya చేసి చూపిస్తాను అండి. దీనిలోకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో కూడా చూపిస్తా. ఇది ముక్కలుగా 4 పచ్చళ్ళలాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇవి హాఫ్ కేజీ తీసుకున్నా వంకాయలు. దీనికి ఏమేమి కావాలో చూపిస్తా. నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ వంకాయలు ఇలా 4 ముక్కలుగా చేసుకొని ఇలా చేసేసుకొని అన్నీ ఈ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. అన్నీ కూడా ఇలానే చేసేసుకొని పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి, కడుక్కొని అదే నీళ్ళు పోసేసుకొని. దీనిలో కావాల్సిన మసాలా ఏంటో చూపిస్తా. మసాలాకు కావాల్సిన ఐటమ్స్ అండి. పల్లీలు ఒక 50 గ్రామ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ పల్లీలు వేయించుకోవాలి. 50 గ్రామ్స్ అంటే ఒక 3 టేబుల్ స్పూన్లు అవుతాయండి ఇవి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేస్తున్నా. ధనియాలు వేయించుకోవాలి. ఇందులోనే స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఒక 3 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవి. ఇందులోనే కొన్ని మెంతులు వేసుకోవాలి. కొన్ని అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఈ మసాలా వంకాయకు ఎప్పుడు చేసుకునే ముందే చేసుకొని వాడితే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇంట్లో ఉన్నాయి వాడిన దానికంటే మనం అప్పటికప్పుడు చేసుకొని వాడేది చాలా మంచి టేస్ట్ వస్తుంది వంకాయకు. ఇవి కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు. ఇవి మొత్తం వేగినాక నా దగ్గర పట్టింది కొబ్బరి పొడి ఉంది. మీ దగ్గర కొబ్బరి ఉన్నా కూడా ఒక హాఫ్ కొబ్బరి వేసుకోవాలి. ఇది నేను పొడి వేసి ఇందులోనే వేయించుతున్నాను. ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి లాస్ట్లో వేయాలి, మాడిపోతుంది లేదంటే. ఇంతే అండి. ఇవన్నీ ఇట్లా వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న మసాలా మొత్తము మిక్సీ పట్టుకుందాం. ఇది మిక్సీ చేసుకున్నాం పొడి. ఇందులో ఇప్పుడు ఒక చిన్న 2 టమాటాలు, కొన్ని వెల్లుల్లి పాయ ఒక సగం, ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలండి, ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇందులో కారం ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను నేను, టీ స్పూన్స్. మీకు మీ రుచికి సరిపడే విధంగా వేసుకోండి వంకాయలోకి. నేనైతే ఇంతే వేస్తున్నా అండి. నా కారం కొంచెం ఎక్కువ కారం ఉంటుంది. కొంచెం పసుపు, సాల్ట్ మీ రుచికి సరిపడినంత. ఇందులో కొన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ అయిపోయింది చూడండి. ఇంకా మెత్తగా చేసేసుకోవాలండి. మసాలా అంతా చాలా మెత్తగా పట్టేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇలా, అంటే ఎక్కువనే వేయాలి. వంకాయలు వేయించడానికండి ఈ ఆయిల్ వేసుకోవాలి. ఈ వంకాయలన్నీ ఇందులో వేసేసుకున్నామండి. ఇందులో వేసి కొంచెం మూత పెట్టేద్దాం. జస్ట్ కొంచెం మగ్గనిచ్చుడండి, ఇది ఎక్కువ కావాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ ఉడికితే సరిపోతుంది. ఓ 50% వరకు ఉడకబెట్టేసుకోవాలి. 50-70% ఉడకనిచ్చి తర్వాత మళ్ళీ కర్రీలో వేసుకుంటే మిగతాది ఉడుకుతుంది అండి. అంతే. ఒకసారి చూద్దామండి. ఈ గ్రీన్ వంకాయలే కాదండి, నల్ల వంకాయలైనా కూడా ఇలానే చేసుకోవాలి. ఇదంతే. ఇది దాదాపు వచ్చింది, ఉడికిందండి. 50% వరకు ఉడికింది. మిగతాది మనం కర్రీలో వేసాక ఉడుకుతుంది. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వంకాయలు వేరే బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం GuttiVankaya కూర చేసేసుకుందాము. ఇందాక మనం వేయించుకున్న ఆయిలే ఉంది కదా, అదే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే ఆయిల్ వాడాల్సిన అవసరం లేదండి. ఆయిల్ వేసుకుందాము. ఒక పావు వేసిన అండి. వంకాయలకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, అయితేనే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. మనము ఇందాక వేయించి అది మసాలా గ్రైండ్ పట్టి పెట్టినాం కదా మిక్సరు, అది నూనెలో వేసి మంచిగా వేయించుకోవాలండి.
ఇది కొంచెం నిదానంగా నూనె పైకి వచ్చే వరకు ఈ మసాలా మంచిగా వేయించుకోవాలి. మసాలా ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది వంకాయ. కాకపోతే నూనె పైకి వచ్చే వరకు వేయించాలండి, కొంచెం టైం పడుతుంది. తిక్కుగా అనిపిస్తే కొన్ని లైట్గా వాటర్ వేసుకోండి. వేసి ఇప్పుడు నూనె పైకి వచ్చే వరకు వేయించండి. ఓకే, మూత పెట్టేద్దాం. ఇందులోకి నేను కొంచెం చింతపండు కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. కొంచెం చింతపులుసు కూడా పోస్తే మంచి టేస్ట్ ఉంటుంది. మీకు ఒకవేళ వద్దనుకుంటే వదిలేయండి, కానీ పోస్తే బాగుంటుందండి. చూద్దాము, ఆయిల్ వస్తుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర పొడి అండి. ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్న పొడి ఉంది, అదే వేస్తున్నా. కలిపేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో మనం వంకాయలు ఇందాక వేయించి పెట్టుకున్న వంకాయలు వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇందాక నానబెట్టుకున్న చింతపులుసు అండి ఇప్పుడు పోసేసుకుందాం ఇందులో. ఇంకా అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ పడతాయి, ఇంకొన్ని వాటర్ కూడా పోసుకుందాము. నీళ్ళు కూడా కాస్త ఇందాక దాంట్లో చూసుకొని పోసుకోండి నీళ్ళు. బాగా పల్చగా చేసుకోవద్దు, మరీ గట్టిగా కూడా చేసుకోవద్దు, నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసేసుకొని దీన్ని మూత పెట్టేసి చేసుకుందాం. ఈ మసాలా అంతా వంకాయలో పడుతుందండి, అప్పుడు బాగుంటుంది. ఎక్కువ కదిలియకుండా ఉంచితే సరిపోతుంది. కొంచెం మీడియం సైజ్లో పెట్టుకోండి స్టవ్. ఒకసారి చూద్దాము. దీనిలో కూడా నూనె అంత పైకి వచ్చిందండి, ఉడికింది వంకాయ కూడా మొత్తం ఉడికిపోయింది. ఇంతే అండి, వేడివేడిగా GuttiVankaya కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం పైనుండి కొత్తిమీర చల్లేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అయిపోయిందండి. ఇంతే వేడి వేడిగా GuttiVankaya కూర రెడీ అయిపోయింది. వేడి వేడిగా GuttiVankaya కూర రెడీ అయిపోయిందండి. నేను చూపించిన పద్ధతిలో నేను వేసిన మసాలాలు వేసుకొని ఇదే పద్ధతిలో చేసుకోండి. గ్రీన్ వంకాయలైనా పర్లేదు, బ్లాక్ అయినా పర్లేదండి. దేనికైనా ఇదే పద్ధతిలో చేసుకొని టేస్ట్ చూడండి. మీకు నేను చేసిన ప్రాసెస్ పద్ధతి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.